పాలేరు నియోజకవర్గంలో తిరుమలాయపాలెం మండలంలో సుబ్లేడు బీరోలు ఉన్న పెద్ద చెరువులు ఆక్రమణకు గురవుతున్నాయని రిటైర్మెంట్ ఉపాధ్యాయులు జియావుద్దీన్ గారు అధికారుల దృష్టికి ఎన్ని దమ్ములు తీసుకెళ్లినా కానీ వారు పట్టించుకోవట్లేదని వారు ఆవేదన చెందుతున్నారు. ఆ సమస్యలపై స్వయంగా వారిని అడిగి తెలుసుకుందామని న్యూస్ లైన్ వారి వద్దకు వచ్చింది. చెప్పండి సార్. ఏంటి?
తిరుమలాయపాలెం మండలంలో నూట నలభై ఆరు చెరువులు కుంటలు ఉన్నాయి. ఈ చెరువు కుంటల్లో సుబ్లేట్ చెరువు, బీరోల్ చెరువు ఈ రెండు బాగా పెద్దవి. కొన్ని వందల ఎకరాల ఆయకట్టు కలిగి ఉండి, లోదట్టు ఉండి సస్యశ్యామలంగా ఒకసారి చెరువు నిండితే రెండు పంటలు పండే సందర్భాలు గతంలో ఉండేవి. కానీ ఈరోజు మొత్తం ఆక్రమణకు గురి అయి చెరువులో నీళ్లు ఆగకుండా బాగా పొలాలు ఎత్తు పెంచుకొని చేయటం వల్ల ఆయకట్టు మొత్తం దెబ్బతింటుంది, ఎండిపోతుంది. ఈ విషయాన్ని కేవలం ఆక్రమణ గురి కావటం కాకుండా ఇండ్లు కట్టుకున్న సందర్భాలు ఉన్నాయి. ఈ అన్నిటినీ కూడా కొన్ని వందల సార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్ళటం జరిగింది. కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాను. వారు ఎండార్స్మెంట్ ఇస్తే కూడా కింది స్థాయిలో ఉద్యోగస్తులు ఎవరు కూడా పట్టించుకున్న పాపాన పోవటం లేదు. కేవలం రాజకీయ ఒత్తిళ్లకు, లంచాలకు మరిగి చర్య తీసుకోకపోవటం వల్లనే ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయనేది నేను ఆన్లైన్ ద్వారా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఇప్పటి ఇవాళ పరిస్థితి ఏంటంటే చెరువు నుండి నీళ్లు వచ్చే పరిస్థితులు లేవు. కాలువలు చిన్నప్పుడు మేము ఈతలు కొట్టిన కాలువలు కూడా ఇవాళ నీళ్ళ సుక్కలు లేకుండా ఉన్నాయి, చెరువుల నీళ్లు ఉన్నాయి, ఉపయోగ నిరుపయోగంగా ఉన్నాయి. చెరువు కింద నీళ్లు వస్తాయి కదా అనే ధైర్యంతో పొలాలు నాట్లేసిన వాళ్ళందరూ కూడా ఇవాళ బోర్లు బావులు ఉన్న రైతులు సంతోషంగా ఉన్నారు. లేని వాళ్ళు పొలాలు ఎండిపోతున్న సందర్భాలు ఉన్నాయి, పొలాలు ఎండిపోయినా కూడా కనబడుతున్నాయి. ఇవాళ విచిత్రమైన పరిస్థితి అంటే చెర్ల నీళ్లుండి కింద పొలాలు పండాల్సింది పండకపోగా చెరువులో ఆక్రమించుకొని బోర్లు బావులు వేసుకున్న వాళ్ళు హాయిగా పంట పండించుకుంటున్నారు అనేది ఒక విచిత్రమైన పరిస్థితి. మరి దీన్ని ఎవరు కంట్రోల్ చేయాలి? గతంలో విఆర్ విఆర్ఏలు ఉండేవారు. విఆర్ఏలు చెప్తే కూడా పట్టించుకునే నాదుడు ఎవరు లేరు. వాళ్ళు హైయర్ అథారిటీ కంప్లీట్ చేయడం వరకే సరిపోతుంది తప్ప యాక్షన్ తీసుకునే సందర్భాలు అయితే లేవు. ఒకవేళ వాళ్ళు ఆఫ్ చేసినా కానీ ఇక్కడ కేర్ చేసే వాళ్ళు కూడా ఎవరు లేరు. ఇలాంటి ఒక విచిత్రమైన పరిస్థితి మా చెరువులో ఉన్నది. దీన్ని నివారించడం కోసమే నా ఆవేదన. ఇప్పటికీ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళినా, ఆఖరికి హైదరాబాద్లో మానవ హక్కుల కమిషన్ దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది.
ఇది మా మేము అప్పీల్ చేసేది ఏంటంటే చెరువు ఆఖరి ఇప్పుడు గమ్మత్ ఏంటంటే నిన్నగాక మొన్న హైదరాబాద్లో మల్లారెడ్డి గారి విల్లాలు చెరువు శిఖంలో కట్టారని చెప్పి వాటిని కొన్ని కోట్ల రూపాయలు విలువ చేసే విల్లాలు కూల్చడం చేతనైంది ప్రభుత్వానికి, తహసీల్దార్కి అక్కడ. కానీ ఇక్కడ మా తహసీల్దార్లకు మాత్రం ఏది చేత కావటం లేదు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఉంది, అది ఉన్నదా లేదా అర్థం కావటం లేదు. కనీసం ఎఫ్టిఎల్ని కాపాడే పరిస్థితులు కూడా వాళ్ళు లేరు.
బచ్చుడు ప్రాంతంలో మీరు మొన్న ఒక ఫోటో పెట్టారు, బచ్చుడు చెరువు ఎప్పుడు కూడా ఎండిపోలేదు, ఇప్పుడు ఎండిపోయింది అనే దాని మీద మీరు మీ కామెంట్.
ఇప్పుడు అంటే భక్తరామదాస్ కాలువ వచ్చిన తర్వాత మా ప్రాంతాల్లో నీళ్ళు అన్ని చెరువుల్లో నీళ్లు సప్లై అయినాయి. కానీ ఇవి రాకముందే, భక్తరామదాస్ రాకముందే మా ప్రాంతంలో బచ్చోడు చెరువు ఒకటి మాత్రం నిండు కుండలాగా ఉండేది. కారణం ఏంటంటే శంబాని చంద్రశేఖర్ గారు మినిస్టర్గా ఉన్నప్పుడు నర్సలగూడెం ఎత్తిపోతల పథకం ద్వారా చౌటపల్లి బచ్చోడు రెండింటికి నీళ్లు ఎప్పుడు సరఫరా చేసేవారు. కానీ ఆ చెరువు కూడా ఇవాళ ఎండిపోయిన పరిస్థితి పడుతుంది. అది కూడా పూర్తిగా ఆక్రమణకు గురైంది. రైతులందరూ ఆశలతో గతంలో లాగానే భక్త రామదాస్ ద్వారా నీళ్లు వస్తాయి, చెరువులు నిండుతాయనే ఉద్దేశంతో నాట్లు పెట్టుకున్నారు. కానీ ఇదే మాట అధికారులు కానీ ప్రభుత్వం కానీ మేము సమ్మర్ క్రాప్ హాలిడేగా అనౌన్స్ చేస్తున్నాం, మీ రిస్క్ ఉంటే పొలాలు నాట్లు పెట్టుకోవడం పెట్టుకోకపోవడం మీ ఇష్టం తప్ప మీరైతే సరఫరా చేయలేని పరిస్థితి ఉందని చెప్పి చెప్పొచ్చు కదా. సాగర్లో నీళ్ళు లేవు అని అంటారు, సాగర్లో నీళ్ళు లేవు ఉన్నాయి లేని అనేది ఆ రోజుల్లో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అవపడలేదా? మేము సప్లై చేయలేము, కేవలం తాగునీరు వరకే సరిపోతాయి, సాగునీరు అందియలేమనే సంగతి వాళ్ళకి తెలియదా? ఇవాళ ఇన్ని వేల కోట్ల రూపాయల పంట నష్టపోతాను రైతాంగం. మీ రై పంట నష్టపోయే దానికి ఎవరు బాధ్యత వహించాలి? పూర్తిగా ప్రభుత్వమే బాధ్యత వహించాలి. సర్వే చేసి పంట నష్టపోయిన రైతులందరికీ కూడా నష్టపరిహారం కట్టియాలి. రైతుల దగ్గర లేదు. Assignment land should not never be changed. ఎలాంటి పరిస్థితులు కూడా పట్టా మారకూడదు, కేవలం వారసులకు మాత్రమే హక్కు ఉంటుంది. అలాంటి భూములు పట్టాలు మారినాయి. అయినా కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ మాట్లాడటం లేదు, పట్టించుకోవటం లేదు. గతంలో జమాబందీ ఉండేది. జమాబందీ ఉన్నప్పుడు ఇలాంటి లోపాలన్నింటినీ సవరించుకుంటూ పోయేవారు. ఎప్పుడైతే జమాబందీలు ఎత్తేసారో మొత్తం రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు పట్టాలు కూడా మార్చేశారు. దేవుని భూములు కూడా పట్టాలు మార్చారు. దేవుడు అంటే భయం లేదు, దయ్యం అంటే భయం లేదు, ఏం లేదు. అరాచక రిపోర్ట్ డిపార్ట్మెంట్ ఉందంటే ఉంది, అది కేవలం అధికార పార్టీ వాడు చెప్పినట్టు చేయడానికి ఉన్నది. నేను అనేది ఏంటంటే అది చెప్పేటోడు చేసేటట్టయితే వాడి జీతం కూడా వాడి దగ్గర తీసుకో. నీకు ఇచ్చే జీతం ప్రజల పన్నుల ద్వారా కట్టిన జీతం.
లాస్ట్గా ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
ప్రభుత్వం మొత్తం చెరువుల్ని కుంటల్ని కాపాడాలి. కాపాడకపోతే భవిష్యత్తు రైతాంగానికి చాలా నష్టం జరుగుద్ది. కేవలం రైతాంగానికి కాదు, భూగర్భ జలాలు మొత్తం నష్టం తక్కువ ఇదైపోతాయి, ప్రజలకు కూడా నష్టం జరుగుద్ది.